16 సోమవారాల వ్రతం కథ. పార్వతి, చాలా కాలం క్రితం ఈ వ్రతమును ఆచరించుట వలన నీవు నన్ను భర్తగా పొందితివి. గిరిజా కళ్యాణం సంఘటన ఇంకనూ నాకు జ్ఞాపకమున్నది. నేను నీకు పతిని కావాలనని ఉద్దేశంతో నీవు ఘోర అరణ్యంలో తీవ్రమైన తపస్సు చేసి దేవతలను సప్త ఋషులను నా వద్దకు వచ్చి, ప్రభు నిన్ను నమ్మి తపస్సు చేయుచున్నది, హైమవంతుని అనుగ్రహించరాదా, ఆలస్యం ఎందులకు అని ప్రశ్నించాను అని సంబోధించే ప్రార్థించాను. నీవు బ్రహ్మచారి రూపంలో వచ్చి నన్ను పరీక్షించితివి. నిన్ను సంబోధించిన శివునికున్న అవలక్షణాలన్నిటిని వర్ణిస్తూ శివుని విరూపి, అపవిత్రుడు, మొరటి వ్యక్తి, అతని నీవు వేరెవరినైనా వివాహమాడరాదా అని పరిహసించితిని. అంతటా నీకు పట్టరాని కోపము వచ్చెను. కోపంతో కన్నులు ఎర్రబడి, శివుని నింద మహాపాపం, శివుని లేనిచో బతకలేవు, నేను వేరొకరిని కూడా కన్నెత్తి చూడను అని నీ దృఢ నిశ్చయాన్ని ఖచ్చితంగా తెలిపితివి. అప్పుడు నేను నీ నిజస్వరూపం నీ ముందుకు ప్రత్యక్షమై నీవు 16 సోమవారాల వ్రతమును ఆచరించి నీవు ఏవేవి కోరిన అని నీ దృఢ నిశ్చయాన్ని ఖచ్చితంగా తెలిపితివి. అప్పుడు నేను నీ నిజస్వరూపం నీ ముందు ప్రత్యక్షమయ్యాను. నీవు 16 సోమవారాల వ్రతమును ఆచరించి నీవు కోరిన తీరినది. గిరిజా కళ్యాణం అతి వైభవంగా దేవఋషులు గంధర్వులు సముఖములో జరిగినది. ఈ విధంగా ఆచరించు వలన నేను నీకు పతిని నైతిని అన్నాడు పరమేశ్వరుడు. ఓం నమ శివాయ. నమ పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమో పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర.